Kurnool జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని స్టేట్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ టీం అధికారులు డాక్టర్ నీరద, డాక్టర్ సందీప్ నేతృత్వంలో ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని వైద్యుల్ని, అక్కడ సిబ్బందిని, రోగులకి అందిస్తున్న సేవలు, ముఖ్యంగా సిబ్బంది ఇన్ఫెక్షన్ పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో అడిగి తెలుసుకున్నారు. క్యాజువాలిటీలో అపరిశుభ్రత ఉండడంతో సిబ్బందిపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం అధికారులు మాట్లాడుతూ ఆసుపత్రిలో రోగులకు సేవలు అందించడం ఎంత ముఖ్యమో అక్కడ పనిచేసే వైద్యులు, సిబ్బంది, శానిటేషన్ వర్కర్లు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలన్నారు. ఆసుపత్రి ఆవరణంలో ఎవరికీ కూడా ఇన్ఫెక్షన్ సోకకుండా చర్యలు తీసుకోవాలని వారు సూచించారు.
సఫిషియెంట్గా స్టాక్ ఉందా?
ఇట్లా సిరంజ్ తోటి.
అవును. ఓఆర్ఎస్ స్క్రీనింగ్ అంటే తెలుసా?
చూసినారు కదా మేడం, ఎట్లున్నాయి మేడం? ఇక్కడంతా చెక్ చేసినారు కదా
ఇంకా కొంచెమే చూసాను.
మేడం?
అంతే. అంటే వాళ్ళందరూ బాగానే చేస్తారు. ఇప్పుడు మాకు ఎలా ఉంటుందంటే హాస్పిటల్లో స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ అందరూ వాళ్ళ దృష్టి అంతా పేషెంట్స్ మీద ఉంటుంది. పేషెంట్స్కి ఎలా సర్వీస్ చేయాలి, ఏం చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెడతారు. ఆ క్రమంలో వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినేది గమనించుకోరు. ఒక సర్వే చేశారు సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ వాళ్ళు. ఆ సర్వే చేసినప్పుడు డ్రగ్ రెసిస్టెంట్ అంటే ఏ మందులకి లొంగని మొండి బ్యాక్టీరియా వల్ల వచ్చే జబ్బులన్నీ కూడా హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్లు ఎఫెక్ట్ అయ్యారు. దానివల్ల వాళ్ళు కొంచెం వాళ్ళ హెల్త్ అంతా పాడైపోతాం. అందుకోసం వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, చెప్పాలి మీరు సర్వీస్ చేస్తున్నారు, చేసేటప్పుడు మీరు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, మీ హెల్త్ కూడా ముఖ్యంగా చూసుకోండి అని చెప్పాలి. దాని గురించి వచ్చాను.